ఈరోజైతే అల్లం పచ్చడి ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం ముందుగా కడిగి కోసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కల్ని కొలుచుకొని పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ అదే బౌల్ తోటి మనం చింతపండు ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకొని సేమ్ బౌల్ తోటి చింతపండు కూడా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ సేమ్ బౌల్ చింతపండు కూడా అదే కొలతతో తీసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు గట్టిగా ఉంటుంది కాబట్టి అది త్వరగా మనం మిక్సీలో వేసినప్పుడు మెదగదు కాబట్టి, సో అందుకని మనం పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకొని అందులో చింతపండు వేసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే బౌల్ తోటి మనం ఉప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అది వేసుకోవాలి. ఫుల్ బౌల్ కాకుండా ఒక హాఫ్ బౌల్ మాత్రమే వేసుకోవాలన్నమాట. అండ్ కారం కూడా అంతే, హాఫ్ బౌలే వేసుకోవాలి. సేమ్ బౌలే కాకపోతే హాఫ్ బౌలే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన ఇంట్లో ఇంకా బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం గడ్డ మాకైతే 1.5 పట్టిందండి. ఎందుకంటే అల్లం పచ్చడి కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒక కప్ అండ్ హాఫ్ అయితే వేసుకోండి. మేము ఫస్ట్ ఒక కప్పే వేద్దాం అని చెప్పి చూసాం, కానీ అది కొంచెం ఘాటుగా ఉంది, సో ఎక్స్ట్రానే వేసాం కొంచెం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం మెంతులు, కొంచెం ఒక టీ స్పూన్ మెంతులు వేయించుకొని మిక్స్ చేసుకోవాలి. అవి కొంచెం బరకగా అయిన తర్వాత అండ్ చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సీ జార్ తీసుకొని మనం అల్లం ముక్కల్ని అలాగే ఉప్పుని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు చింతపండు యాడ్ చేస్తున్నాను. అందులో మనం ఆల్రెడీ వాటర్లో వేసాం కదా వేడి నీళ్ళలో, సో ఆ చింతపండుని వేసుకోవాలి. అది కొంచెం మెత్తగా అయ్యాక కన్సిస్టెన్సీ చూసుకొని మనం నెక్స్ట్ కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్రెడీ చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం వేసి నేను మిక్సీ పడుతున్నాను. తర్వాత మనం ముందుగానే మెంతులు చిన్నులపాయలు వేసుకొని పెట్టుకున్నాం కదా, సో అది కూడా యాడ్ చేసుకోవాలి ఇక్కడ. చూడండి, ఆ తర్వాత మనం బెల్లం తీసుకుని పెట్టుకున్నాం కదా, సో బెల్లం కూడా వేసుకోండి. మీకు కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే బెల్లం వేసాక ఇంకా వాటర్ వేయకూడదండి, బెల్లమే వాటర్ వచ్చేస్తుంది లిక్విడ్ కన్సిస్టెన్సీ. సో మనం ఈజీగా డైలీ చట్నీస్ చేసుకోకపోయినా దోశల్లోకి ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. అండ్ ఎవరికైనా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నా కూడా మన అల్లం పచ్చడి ద్వారా క్యూర్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇక్కడైతే ఇంక తిరుగుమాత పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేసుకొని తర్వాత వచ్చేసి అందులో ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి, ఇది కొంచెం దంచుకొని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 5-6 ఎండుమిర్చి. నేను తిరగమాత గింజలు వేసాను, బట్ అక్కడక్కడ కొంచెం పలుకుగా తగిలితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రా శనగపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఎప్పుడైనా సరే టిఫిన్స్లోకి మనం చట్నీలు చేసుకోలేనప్పుడు అల్లం చట్నీ చాలా బాగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మా పెద్దమ్మ రెసిపీ. మా వారికి చాలా ఇష్టం అనమాట మా పెద్దమ్మ పచ్చళ్ళు అంటే. సో ఇప్పుడు మా పెద్దమ్మ అయితే అవైలబుల్గా లేరు కాబట్టి ఇంకా మా అమ్మమ్మ పట్టిందనమాట.